మీ ఇంట్లో ఈ ఒక్క కొమ్మ ఉంటే చాలండి, ఎన్ని పువ్వులైనా ఇస్తుంది. నా దగ్గర అయితే ఉంది, మరి మీ దగ్గర ఉందో లేదో. అదేనండి గులాబీ గుత్తి. ఇది అందరికీ రాదండి. అయితే పాతకాలం అప్పుడు ఆ అల్యూమినియం గుత్తి ఉండేది, అది అంత తొందరగా రాదండి. నేను కూడా దాన్ని ట్రై చేసి పక్కన పెట్టేశాను. మీకు వస్తే అల్యూమినియం దాంతోనే వేసుకోండి, కానీ నేను మీషోలో కొన్నానండి ఈ నాన్ స్టిక్ గులాబీ గుత్తి స్టాండ్. ఇది ఎంత బాగా వస్తుందంటే అసలు నాకు ఈ గులాబీ పువ్వులు వేయడమే రాదు, అలాంటిది ఎన్ని వేసానో నాకే తెలీదు. ఒక గంటకి వంద పువ్వుల వరకు వేయచ్చు, అంత బాగా వస్తుందండి ఈ నాన్ స్టిక్ పువ్వులు గుత్తే. ఈ నాన్ స్టిక్ పువ్వులు వేసే ఈ గుత్తి నూనెలో అంత మరిగించిన అవసరం లేదు. జస్ట్ ఇలా టూ మినిట్స్ పెట్టి పిండిలో ముంచి తీసి నూనెలో వేసాడు. కానీ ఆ అల్యూమినియం అట్లా కాదండి బాబు, చాలా కష్టపడాలి. మొదట ఒక మూడు నాలుగు అయితే పోతాయి ఆ అల్యూమినియం గుత్తితో. ఈ నాన్ స్టిక్తో అట్లాంటిది పిండి వేస్ట్ అవ్వడం ఏమీ జరగదు, చాలా బాగుంటుందండి. నాకు ఈ నాన్ స్టిక్ పువ్వులు గుత్తి చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా మీషో యాప్లో కొనుక్కోండి. నేనైతే మీషో యాప్లో కొనుక్కున్నాను. మీరు ఏ ఏ ఏ షాప్లో కొనుక్కున్నా, ఏ ఏ అమెజాన్లో కొనుక్కున్నా, ఏ ఫ్లిప్కార్ట్లో కొనుక్కున్నా పర్వాలేదులేండి. నేను మాత్రం మీషోలో కొనుక్కున్నాను, చాలా బాగా వచ్చిందని చెప్తున్నాను. మీరు కూడా కొనుక్కుని ఈ నాన్ స్టిక్తోనే ఈ గులాబీ గుత్తులు స్పీడ్ స్పీడ్గా వేసుకోండి. ఆ అల్యూమినియం దానికి ఆ పిండి అంటుకుని అది గుచ్చి గుచ్చి తీసి ఇన్ని అవసరం.